Karthi నటించిన ఖైదీ సినిమాలోని బిర్యానీ సీన్ ఫోటోలు పలు రెస్టారెంట్లలో పోస్టర్లుగా దర్శనమిస్తున్నాయి. ఈ విషయంపై నటుడు కార్తీ తాజాగా స్పందించారు. ఖైదీ విజయం, ఆ సీన్ ప్రభావంపై ఆయన ఆనందం వ్యక్తం చేశారు. కొన్ని సినిమాల్లో కొన్ని సీన్స్కు ఒక ప్రత్యేకమైన ఇంపాక్ట్ ఉంటుంది. ఆ సీన్ చూసిన ప్రతిసారి దాని ముందు గనక జరిగిన సీన్లు కూడా విపరీతంగా గుర్తొస్తాయి. అయితే కథలో కంప్లీట్గా ఇన్వాల్వ్ అయితే కానీ ఆ సీన్ ఇంపాక్ట్ అనేది చూపించదు. అలానే ఇవన్నీ జరగాలి అంటే సినిమా ముందు సక్సెస్ సాధించాలి. సినిమా సక్సెస్ సాధించినప్పుడే కొన్ని ఐకానిక్ సీన్స్ అలా గుర్తుండిపోతాయి. Lokesh Knkraj దర్శకత్వంలో కార్తీ నటించిన సినిమా ఖైదీ. విపరీతమైన అంచనాలు లేకుండా వచ్చిన ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద మాత్రం అద్భుతమైన సక్సెస్ సాధించింది. ఎవరూ ఊహించని రేంజ్లో ఆడియన్స్ని సర్ప్రైజ్ చేసింది. ఈ సినిమా సక్సెస్ అయిపోయిన వెంటనే విజయ్ లాంటి స్టార్ హీరోతో తమిళ్లో సినిమా చేసే అవకాశం దక్కించుకున్నాడు దర్శకుడు లోకేష్. ఈ సినిమా తర్వాత విజయ్ మరియు విజయ్ సేతుపతిలతో కలిసి మాస్టర్ సినిమాను తెరకెక్కించాడు. ఆ సినిమా బాక్స్ ఆఫీస్ వద్ద ఊహించిన రేంజ్లో సక్సెస్ సాధించకపోయినా మేకింగ్ పరంగా మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఖైదీ సినిమాలో జైలు నుంచి విడుదలైన ఢిల్లీ కొంతమంది పోలీసులను కాపాడాల్సి వస్తుంది. పోలీసులు అందరూ కలిసి ఒక పార్టీలో విషపూరితమైన ఆహారం తిని పడిపోవడం వలన ఢిల్లీ ఒక్కడే మిగులుతాడు. వాళ్లందర్నీ రక్షించడానికి అంటే ముందు ఒక బిర్యానీ టబ్ దగ్గరికి వెళ్లి బకెట్ నింపుగా బిర్యానీ తీసుకుని ఒక పెద్ద మూతపై బిర్యానీ వేసుకుని తింటుంటాడు ఢిల్లీ. కార్తీ ఢిల్లీ పాత్రలో నటించిన విధానం అప్పట్లో చాలామందికి మంచి సర్ప్రైజ్ ఇచ్చింది. అయితే ఇప్పటికీ కూడా ఆ ఫోటో చూస్తుంటే ముందు వెనక జరిగే సీన్లు గుర్తొస్తూ ఉంటాయి. అంత ఇష్టంగా బిర్యానీ తింటూ ఉంటాడు కార్తీ. అయితే ఆ ఫోటోలే చాలా రెస్టారెంట్స్లో కనిపిస్తూ ఉంటాయి. అయితే దానిపైన కార్తీ రియాక్ట్ అయ్యాడు. చాలా రెస్టారెంట్స్లో ఆ ఫోటోలు కనిపించడం అనేది నాకు చాలా హ్యాపీ, ఎందుకంటే వాళ్లు దానిని ప్రాపర్గా ఫోటోలను వాడారు అంటూ రియాక్ట్ అయ్యాడు. ఇక ప్రతి దర్శకుడికి ఒక ప్రత్యేకమైన ఇష్టాలనేవి ఉండడం జరుగుతూ ఉంటుంది. లోకేష్ సినిమాల్లో కొన్ని సందర్భాల్లో ఫుడ్ బాగా హైలైట్ అవుతుంది. ఖైదీ సినిమాలో కార్తీ సీన్ పక్కన పెడితే విక్రమ్ సినిమా అనౌన్స్మెంట్ చేసినప్పుడే చాలామందిని కమల్ హాసన్ పిలిచి అందరికీ హాల్లో డైనింగ్ టేబుల్ వద్ద ఫుడ్ పెడతారు. విక్రమ్ సినిమా కమల్ హాసన్ కెరియర్లో ఎంత సక్సెస్ సాధించింది అని ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. అయితే ఆ సినిమా విపరీతంగా సక్సెస్ అయిపోయి అద్భుతమైన కలెక్షన్స్ వసూలు చేసిన తర్వాత కూడా అదే మాదిరిగా చాలామందికి పిలిచి భోజనాలు పెట్టారు కమల్ హాసన్. ఖైదీ సినిమాలోని బిర్యానీ సీన్ ప్రభావం తగ్గలేదని కార్తీ వ్యాఖ్యలు స్పష్టం చేస్తున్నాయి. రెస్టారెంట్లలో పోస్టర్లు కనిపించడం పట్ల కార్తీ ఆనందం వ్యక్తం చేయగా, సినిమా ఐకానిక్ స్టేటస్ను ఇది మరింత పెంచుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్.net చూడండి.